మెంతి రోటీ విత్ పొటాటో కర్రీ అండి. ఇది డయాబెటిక్ పేషెంట్లకి చాలా యూస్ఫుల్ టిఫిన్ అన్నమాట. అంటే మెంతికూర మనము పేస్ట్ కింద చేసి చపాతీ పిండిలో యాడ్ చేసి రోటీ చేస్తాము. ఆకుపచ్చ రంగు చూడగానే మనం చాలా రిలాక్స్ అవుతామండి. అందుకే స్ట్రెస్ ఫీల్ అయ్యే వాళ్ళు మధ్య మధ్యలో గ్రీన్ కలర్ చూడమని డాక్టర్స్ కూడా సిఫార్సు చేస్తారు. ఆకుపచ్చ రంగు అంటే నేచర్ అండి. నేచర్ వల్ల మనకు యూజ్ ఉంటుంది తప్ప నష్టమైతే ఉండదు. అందుకే మనం ఆహారం తినేటప్పుడు ఆహారం మనం ఆరోగ్యానికి సంబంధించింది. ఆహారం తినేటప్పుడు ఆకుపచ్చని రంగును చూస్తే అది మనకి ప్రశాంతంగా తినగలుగుతాం కాబట్టి అరిటాకులో తినడం ఉత్తమమని మన పెద్దవాళ్ళు చెప్పారు. సాంప్రదాయాన్ని గౌరవిద్దాము, ఆరోగ్యంగా జీవిద్దాము. జై శ్రీరామ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
BCM Sankranti సంబరాలు. Come and join with us. జనవరి 5, 2027, మీ డిఎన్ఆర్ కాలేజ్ గ్రౌండ్, భీమవరంలో.